ఓం తత్పురుషాయ విద్మహే భాస్కరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. మనము విశేషంగా మనం వచ్చేసి ఇప్పుడు రథసప్తమి గురించి మనం విశేషంగా చెప్పుకోదలుచుకున్నాము. స్వామివారికి విశేషంగా ఎటువంటి నైవేద్యం పెట్టాలయ్యా అంటే స్వామి ఉదయం పూటనే స్వామికి మనం ఈ పూజా కార్యక్రమాల్లో స్వామికి ఒకటి పద్మంతో ఒకటి మంచి గంధంతో ఒక పద్మం వేసి ఆ పద్మంలో స్వామికి ద్వాదశాదిత్యులు అంటే పన్నెండు మంది ఆదిత్యులను SuryaBhagavan ఆవాహనం దాంట్లో చేసుకోవాలి. చేసుకొని స్వామివారికి విశేషంగా ఎర్రటి పూలు, అక్షంతలు, ఎర్రటి పూలు, పసుపు, కుంకుమ, అగరవత్తులు, కర్పూరం, పూలు, పళ్ళతో తోచిన విధంగా స్వామివారి పూజా కార్యక్రమం నిర్వర్తించుకున్న తర్వాత స్వామి విశేషంగా నైవేద్యం పెట్టేది ఉంది మనకు. ఆ నైవేద్యం ఏంటిదయ్యా అంటే మనకు వచ్చేసి మనం ఉదయం ఆవు పిడికలతో మనం ప్రసాదం తయారు చేయాలి. ఒక రాగి పాత్రలో మనం కొన్ని పాలు పోసి ఆ పాలు పొంగిన తర్వాత మూడు సార్లు పాలు పొంగించిన తర్వాత దానిలో బియ్యం వేయాలి. ఆ బియ్యం కూడా మనకు దాంట్లో కొంచెం నీళ్లు వేయకుండా కొంచెం ఆవు నెయ్యి వేసి ఆ బియ్యాన్ని తడిపి ఆ బియ్యం ఈ పాలలో వేయాలి. వేసిన తర్వాత స్వామి ఆ పా ఉడికిన తర్వాత దాన్ని దాంట్లో కొంచెం బెల్లము వేసి ప్రసాదంగా తయారు చేయాలి. చేసి దాంట్లో కాజు కిష్మిష్ కూడా అటువంటివి కూడా ఏం వేయకుండా పరమాన్నం మాత్రం ఇవి మాత్రమే పాలు, బియ్యము, బెల్లము ఇవి మాత్రమే వేసి స్వామికి నైవేద్యంగా తయారు చేసి ఆ ఆదిత్యునికి, ఆ SuryaBhagavanకి నైవేద్యంగా సమర్పించాలి. మనకు విశేషమైన ఫలితాలు కూడా మనకు అందివ్వడం జరుగుతుంది. ఈ స్వామి పూజా కార్యక్రమం చేసుకోవడం వల్ల మనకు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అంటే ముఖ్యంగా మనకు ముఖంలో తేజస్సు పెరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి మనకు ఐశ్వర్యం లభిస్తుంది. ఆ తర్వాత వచ్చేసి మనకు దీర్ఘకాలికంగా ఉండే రోగాలు, వ్యాధులు కూడా నయమవుతాయి. సప్త రకాలైన అంటే ఏడు రకాలమైన ఏడు రకాలైన రోగాలు కూడా తొలగిపోతాయని మనకు శాస్త్రం చెబుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఈ రోజునాడు విషయంగా స్వామివారికి ప్రీతికరమైనది ఏంటయ్యా అంటే ArunaParayanam, సూర్యాష్టకం, స్వామికి విశేషంగా Adithya Hrudayam అని ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ రోజునాడు పారాయణం చేసుకోవడం వల్ల మనకు ఈ సంవత్సర కాలానికి సరిపోయే మంచి ఫలితాలు ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా ఒకరోజు పారాయణం చేసుకోవడం వల్ల మనకు స్వామివారు అందజేస్తారు. మనకు ఈ సంవత్సర కాలంలో కూడా ఎటువంటి కూడా ఆటంకాలు జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వామి అనుగ్రహించే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ రథసప్తమిని విషయంగా స్వామివారిని పూజించండి, స్వామి స్వామివారికి అర్ఘ్యం అర్పించండి, స్వామివారి ప్రసాదాన్ని కూడా నైవేద్యంగా చేయించి విశేషంగా ఈ పారాయణాలు ఇంట్లో చేసుకుంటూ విశేషంగా స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ అందరూ సుఖ సంతోష సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ ఓం తత్పురుషాయ విద్మహే భాస్కరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. జై శ్రీమన్నారాయణ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం Gnananidhi Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.